శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను, పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను. ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను, పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. కమ్మనైన కమలాలు కోసుకొచ్చాను, తీయనైన నారింజలు తీసుకొచ్చాను. కమ్మనైన కమలాలు కోసుకొచ్చాను, తీయనైన నారింజలు తీసుకొచ్చాను. వాడవాడని భజనలు దండిగా చేశాము, చూడ చూడ వేడుకలు ఎన్నో చేశాము. వాడవాడని భజన దండిగా చేశాము, చూడ చూడ వేడుకలు ఎన్నో చేశాము. అలసి సొలసి భక్తులంతా నిలిచియున్నారు, అలసి సొలసి భక్తులంతా నిలిచియున్నారు. చూసి చూడనట్టు నీవు ఉంటివేలమ్మా. అలసి సొలసి భక్తులంతా నిలిచియున్నారు, చూసి చూడనట్టు నీవు ఉంటివేలమ్మా. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. అమ్మవారి పూజకై వేచియున్నాను. అమ్మవారి పూజకై వేచియున్నాను. శ్రీమాత్రే నమః. పండినట్టి మామిడి పళ్ళ రసము తెచ్చాను, గుత్తులుగా ద్రాక్ష పళ్ళు ముందు ఉంచాను. పండినట్టి మామిడి పళ్ళ రసము తెచ్చాను, గుత్తులుగా ద్రాక్ష పళ్ళు ముందు ఉంచాను. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను. సన్నజాజి పూలని కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను.